Hello YouTube family, welcome back to my channel Kothuri vlogs. నేను మీ సుప్రియ రామాచారి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ మధ్యకాలంలో మేము ఎంత బిజీ అయిపోయామంటే అసలు వీడియోలు పెట్టడానికి కూడా తీరిక ఉండట్లేదండి. అంత బిజీ అయిపోయాను నేనైతే. మా షాప్ వచ్చేసి ఎండాకాలంలోనే సీజన్ ఉంటుందండి. జనవరి నెల నుంచి జూన్ వరకే ఉంటుందన్నమాట. తర్వాత వర్షాలు స్టార్ట్ అయినాయంటే మా షాపు ఇద్దరం కూడా ఖాళీ కూర్చోవాల్సిందే. అందుకని చెప్పేసి ఈ రెండు నెలలు మూడు నెలలు కూడా బాగా కష్టపడతామంటే ఈ రోజుల్లో భార్యాభర్త ఇద్దరు కలిసి చేసుకుంటేనే షాప్ కిరాయిలు కానీ, ఇంటి రెంట్ కానీ, ఎల్ల ఇన్ని వెళ్ళాలంటే పిల్లల స్కూల్ ఫీజులు, స్కూల్ స్కూల్ ఫీజులు ఎలా ఉన్నాయంటే వామ్మో తట్టుకోలేనట్లుగా ఉన్నాయండి ఫీజులు అయితే. ఇవన్నీ కూడా వెళ్ళాలంటే ఒక్కరు కష్టపడితే అది వీలయ్యే పరిస్థితులు లేవండి ఈ మధ్యకాలంలో అయితే. భార్యాభర్త ఇద్దరు కలిసి చేసుకుంటేనే ఏమన్నా నాకు తోచినంత సహాయం అయితే నేను చేస్తున్నాను. మా వారైతే మిషన్లన్నీ ఇలా రిపేర్ చేస్తూ ఉంటారనమాట. నేనేమో చైన్లు పడుతూ ఉంటాను. ఇలా నాకు తోచింది నేనైతే సహాయం అయితే చేస్తూ ఉంటానండి కంపల్సరిగా. చూడండి, ఈ సీజన్లో అయితే మొత్తం ఇవే వస్తాయన్నమాట మాకు ఎక్కువగా. ఇలా చైన్లు పట్టడం కానీ, పెట్రోల్ మిషన్కి సంబంధించిన మిషన్లు కానీ ఎక్కువ ఇవే వస్తాయన్నమాట రిపేర్కి. చూడండి, మా వారేమో పెట్రోల్ మిషన్ రిపేర్ చేస్తున్నారు, నేనేమో చైన్ వాడి పడుతున్నాను అనమాట. మా షాప్ పెట్టి మొత్తం ఏడు సంవత్సరాలు అవుతుందండి. ఏడు సంవత్సరాలలో ఒక మూడు సంవత్సరాలు కూడా ఇద్దరం కూడా ఖాళీగా కూర్చున్నాము, షాప్ సరిగా నడవక. అసలు అప్పుడు ఎన్ని ఇబ్బందులు పడ్డామో మాకే తెలుసు. చూడండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా ఒక రెండు సంవత్సరాల నుంచి మా షాప్ అన్నమా అందరికీ తెలుస్తుంది అనమాట. కొంచెం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఎన్ని మిషన్లు రిపేర్ వచ్చాయో. అసలు ఎంత బిజీ అవుతాడంటే ఒక్కొక్క రోజు చాలా చాలా బిజీగా ఉంటుందండి. అన్నంకి వెళ్ళటానికి కూడా టైం ఉండట్లేదు ఈ మధ్యకాలంలో అయితే. చూడండి, అన్నీ కూడా పెట్రోల్ మిషన్లే, అన్నీ ఒకదానెమ్మటి ఒకదానెమ్మటి ఇవి చేస్తూ ఉంటే వాటికి సంబంధించినవన్నీ కూడా నేను దగ్గరుండి అందిస్తుంటాను అనమాట, ఏమేమి కావాలో. సో వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.